నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఒకటి దసరా. దీనిని విజయదశమి అని కూడా అంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే గొప్ప పండుగ. ఈ ఏడాది అక్టోబర్ 2వ తేదీ 2025 గురువారం దేశవ్యాప్తంగా గొప్ప వైభవంగా జరుపుకోవడానికి రెడీ అవుతున్నారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షం 10వ రోజున జరుపుకుంటారు. ఈ రోజు లంకరాజు రావణుడిపై శ్రీరాముడు సాధించిన విజయానికి గుర్తుగా మాత్రమే కాదు, దుర్గాదేవి మహిషాసురుడిని వధించిన రోజుగా జరుపుకుంటారు. విజయదశమి నాడు విజయ ముహూర్తంలో ఆయుధ పూజ చేయడం చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ముహూర్తంలో పూజ చేయడం జీవితంలోని అడ్డంకులను అధిగమించడంలో సహాయపడుతుంది. అయితే ఆయుధ పూజ ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో చేస్తే మంచి జరుగుతుంది, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పూజ చేసే ప్రదేశాన్ని, పూజించాల్సిన ఆయుధాలు లేదా పనిముట్లను పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. ఈ ఆయుధాలను, పరికరాలను అన్నిటినీ శుభ్రమైన ఎరుపు వస్త్రంపై ఉంచాలి. ఆ తర్వాత ఆ ఆయుధాలపై గంగాజలాన్ని చల్లి శుద్ధి చేసుకోవాలి. తర్వాత ఆయుధాలకు లేదా పనిముట్లకు పసుపు, కుంకుమ, గంధంతో తిలకం దిద్ది వాటికి పువ్వులు లేదా పువ్వుల మాల సమర్పించాలి. దీపం వెలిగించి ఆయుధాల ముందు ధూపం వేయాలి. జమ్మి ఆకులతో పూజ చేయాలి. అక్షతలను సమర్పించండి. ఏదైనా తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. పూజ సమయంలో ఓం జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమ శివధాత్రి స్వాహ స్వదా నమోస్తుతే అనే మంత్రాన్ని పఠించండి. మన జీవితంలోని అన్ని రంగాలలో విజయం సాధించాలని సంకల్పం చేసుకోవాలి. అయితే పూజ ఏ సమయంలో చేసుకుంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. అక్టోబర్ 2వ తేదీన మధ్యాహ్నం 2:09 నుంచి 2:56 వరకు, అంటే ఈ 47 నిమిషాల వ్యవధిలో ఈ ఆయుధ పూజ జరుపుకుంటే సకల శుభాలను కలగజేస్తుంది అని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఈ రోజున శ్రీరాముడు రావణుడిని సంహరించి ధర్మాన్ని, సత్యాన్ని స్థాపించాడు. ఈ పండుగ చెడుపై మంచి గెలుపును, అధర్మంపై ధర్మం విజయాన్ని, శాశ్వత సందేశాన్ని తెలియజేస్తుంది.